అధికారంలోకి రాగానే సోనియమ్మ రైతు భరోసా పేరుతో 15,000 రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఏడాది కలిసిపోయింది, 15,000 సంగతి లేదు, 10,000 సంగతి లేదు. మరి ఈరోజు ఆనాడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 15,000 ఇవ్వకుండా ఈ రోజు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పడం యావత్తు తెలంగాణ రైతాంగాన్ని ఈ యొక్క కాంగ్రెస్ సర్కారు మోసం చేసిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు పరచలేక ఈ రోజు టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర మాజీ మున్సిపల్ అమర్చులైనటువంటి కేటీఆర్ గారి పైన ఈ రోజు అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఈ రోజు కేసీఆర్ గారు ఈ అవినీతిలో ఏ మాత్రం చిన్న పాత్ర ఉందన్నా ఏ శిక్షకైనా సరే మేమందరం కూడా సిద్ధమనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఈ రోజు మీరు చేసిన కేసు, మీరు చేసిన ఎఫ్ఐఆర్ లో మరి ఏదైతే ఫార్ములా కంపెనీని వాళ్ళను ముద్దాయిలుగా పెట్టలేదు, కానీ తెలంగాణ ఖ్యాతిని తీసుకొచ్చినటువంటి ఈ ఫార్ములా రేస్ వన్ కార్యక్రమం చేసినటువంటి కేటీఆర్ గారి పైన అక్రమ కేసులు పెట్టి బురద చల్లే ప్రయత్నం చేస్తా ఉంది ఈ ప్రభుత్వం. ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్యలు యావత్ తెలంగాణ సమాజం గమనిస్తా ఉంది. రాబోయే రోజుల్లో మీకు రాజకీయ సమాధి తప్పదని కూడా మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే అడ్డగోలు రాజ్యం చేస్తా ఉన్నారో మేము కూడా మా కార్యకర్తలు, మా నాయకులు అందరం కూడా సంయమనంతో ఉన్నాం. తెలంగాణ భవిష్యత్తు, తెలంగాణ ప్రజల ఆకాంక్ష నిలబెట్టడమే బీఆర్ఎస్ పార్టీ లక్ష్యమనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఏ ఒక్క ప్రతిదీ కూడా మీరు చూస్తా ఉన్నారు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు భయపెట్టే విధంగా చేస్తా ఉన్నారు. కాలం ఎప్పుడు ఒకటే రకంగా ఉండదు. భవిష్యత్తులో అందరికి అవకాశాలు వస్తాయి. ఖచ్చితంగా ఎవరెవరు ఏం చేసినారో అందరు కూడా గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా వడ్డీతో సహా వాళ్ళకు కూడా చెల్లిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.